వాసం, గోమూత్రం, గోమయం, తేనె, పంచదార, గంధం, పసుపు, కుంకుమలతోటి అధివా. ప్రధానంగా విగ్రహాలను తయారు చేసినప్పుడు అనేక రకములైనటువంటి చేసే ముక్కు, కళ్ళు, చెవులు తయారు చేయడానికి, ఆ విగ్రహాన్ని తయారు చేయడానికి శిల్పులు శిల్పశాస్త్రం ప్రకారంగా తయారు చేయబడినటువంటి శిలల్ని దేవతామూర్తులుగా మార్చేటువంటి ప్రక్రియలో భాగంగా ఇప్పుడు మనం ఆ మూర్తులన్నింటికి విగ్రహాలన్నీ కూడా ఈ జలంలో, క్షీరంలో అలా తెల్లవార్లు అలాగే ఉండిపోతాయి. ఉండడం ద్వారా విగ్రహాల్లో ఏదైనా లేని అటు నుంచి లోపలికి రావడం, అక్కడ గుమ్మంలో మీరు చేతులు కడుక్కోవడానికి హస్తోదకం నీళ్లు వేస్తారు, కుంకుమ ఉంటుంది, మొహాన కుంకుమ ధరించండి. ఆడవాళ్ళు కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇటు బయటకు వచ్చేయాలి. ఒక ఒక విధానంలో అందరూ వచ్చి ఎవరి జంటలు వాళ్ళతోటే రండి, అక్కడే ఉండండి, ఇంకా పిలుస్తారు. వాజినః సురభినాముఖాకరత్రణాయుషితారిషత్ ప్రతిక్రావణాకారిషం విష్ణోరస్వస్య వాజినః సురభినాముఖాకరత్రణ ఆయోగుం విష్ణోరస్వస్య వాజినః సురభినాముఖాకరత్రణ ఆయోగుం ప్రణ ఆయోగుం శితారిషత్. పరమమన్నాద్యం వీర్యం తేనాహం మధునామధవ్యేన పరమే అన్నాద్యేన వీర్యేణ పరమో అన్నాదో మధవ్యోసాని నోపహరతే త్రిసప్తాభిః.
దేవాత్మానం తురీతే నాసందీక్షితో భవతి యో
ఐదిట్లోనూ ఆ చెంబులోవే పోయాలి, పోసి అటు బయటికి రావాలి. అరే నాన్న ఇట్లా ఆ చెంబు తీసుకుని ఆ కలెక్ట్ చేసుకుని మళ్ళీ వాళ్ళకి ఇచ్చేసే నువ్వు. ఓం సంజ్ఞానం విజ్ఞానం
మానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం
చెంబు తీసుకుని ఇటు ఇచ్చేస్తూ ఉండు.
సంభూతం భూతం
చెంబు తీసుకుని ఇటు ఇచ్చేయి.
చిత్రకేతుః ప్రభా వాగశ్చాసి భూయాగశ్చాస్యగ్నే
మాతే అగ్నే జయేన మాతి జయేన యుధావృక్షి
సర్వేషాం జ్యోతిషాం జ్యోతిర్యతదా ఉదేతి
తపసో జాతమనిభృష్టమోజః
తత్తే జ్యోతిరిష్టకే తేన మే జ్వల యావద్దేవాః
తేన మే తప తేన మే దీదిః యావదసాతి సూర్యః
యావదుతాపి బ్రహ్మ
సంవత్సరోసి పరివత్సరోసి
ఇదావత్సరోసీతు వత్సరోసి
సర్వపక్షాశ్చితయః
అపరపక్షాః పురీషం.
అహోరాత్రాణీష్టగా.